సర్టిఫికేషన్ ఎలా ఉంటుంది, ఆ సర్టిఫికేషన్ నెంబర్ సెర్చ్ చేస్తే మీకు ఎక్కడ మీ డీటెయిల్స్ కనపడతాయి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, సర్టిఫికేషన్ మనకు ఈ ఫైనాన్స్ ఇయర్ నుంచి మార్చారు ఫార్మాట్. ముందు వేరేలా ఉంది, ఇప్పుడు వేరేలా మారింది.
సార్ హైదరాబాద్లో కూడా లేదు సార్ Tally సర్టిఫికేట్. ఓన్లీ క్లాస్ అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తారు అంతే. అది కూడా సబ్జెక్ట్ లేదు.
యా, బయట అదే చెప్తున్నాను, బయట వాటికి మనకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనది టోటల్గా ఒరిజినల్ కంటెంట్ ఉంటుంది, మనం ఏది కూడా ఫేక్ అనేది ఇవ్వడం జరగదు. ఓకే, చాలా మంది మన కంటెంట్
సార్ మనకి ఇప్పుడు రియల్ టైం కూడా ఉంటుంది కదా సార్.
చాలా మంది కూడా బయట వాళ్ళు కూడా మన కంటెంటే కాపీ పేస్ట్ చేసి బతుకుతూ ఉంటారు. అది కూడా మీరు గమనించాలి.
ఇందులో ఎక్సెల్ కూడా చెప్తున్నారు కదా సార్ టాలీకి రిలేటెడ్.
ఇంక్లూడింగ్ ఎక్సెల్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, చూడండి, న్యూ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి సర్టిఫికేషన్ ఇలా మారింది, మార్చారు చూడండి. ఇక్కడ ఉందా లోకేష్ ఇన్ఫోటెక్ సర్టిఫికేషన్ నెంబర్. ఈ నెంబర్ మీరు సెలెక్షన్ చేసుకుని కంట్రోల్ సి కాపీ వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెరిఫై your certification number ఇక్కడ ఇవ్వండి, వెరిఫై సర్టిఫికేట్. చూసారా? So Sri Vidya level 3 with internship A+ certification number, Tally Prime 4.0, name of institution Lokesh Infotech. Not only ఈ సర్వర్లో డైరెక్ట్ tally కంపెనీ సర్వర్లోనే డేటా సేవ్. మీరు ఎక్కడ ఈ నెంబర్తో టైప్ చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్ని tally కంపెనీ సర్వర్లో సేవ్ అయి ఉంటాయి. ఇది మనం ఇచ్చే original certification. Okay, through direct 8000 ప్యాకేజ్లో join అయ్యే వాళ్ళకి ఇచ్చే సర్టిఫికేషన్. ఇక్కడ బలవంతం ఏం లేదు మా, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు తీసుకోండి. ఓకే, ఎస్ మీకు తెలుసు మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, ఎస్ నాకు బాగున్నాయి అన్ని రకాలుగా, ఎంతో ఎక్కడో ఎన్ని చోట్ల డబ్బులు పోగొట్టుకుంటున్నా, నా లైఫ్ నా రెజ్యూమ్ బాగుండాలి, నా సర్టిఫికేషన్ మంచిగా ఉండాలి, వెళ్ళినప్పుడు సర్టిఫికేషన్ ఈ సర్టిఫికేషన్ పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, నార్మల్ సర్టిఫికేషన్ పెట్టినప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా ఒక 2 మార్క్స్ అన్నా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది tally కంపెనీ సర్టిఫికేషన్ పెడితే. ఎందుకంటే ఇలా ఒరిజినల్ కంటెంట్ వీళ్ళు క్లాసెస్ విన్నారు అనే ఒక ఫీలింగ్ హెచ్ఆర్ అనిపిస్తుంది చూస్తాను, ఆ సర్టిఫికేషన్ నెంబరు అవన్నీ టైప్ చేస్తాను. అందుకే ఆల్మోస్ట్ ఎవరికైనా ఇదే ప్రిఫర్ చేస్తాను. అది వాళ్ళ చాయిస్ తీసుకోవడం తీసుకోకపోవడం అనేది. ఓకేనా? సో అది ఓకేనా? Any doubts guys?
Sir 2 days time ఇస్తారా? ఒక రిమైనింగ్ ఒక 2 డేస్‌లో అయినా పే చేయొచ్చా?
Yeah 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 అదే చెప్తున్నాను బ్రదర్, 2 డేస్ టైం ఇచ్చారంటే నేను రిమైనింగ్ ఓకే, మళ్ళీ లేట్ లేకుండా.
ఒకసారి ఒక
ఓకే, ఎందుకంటే.